9 Shades Bhakthi channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళటి మన ధర్మ సందేహాల కార్యక్రమంలో భాద్రపద మాసంలో వచ్చే పర్వదినాలు మరియు ఆచరించవలసిన పూజా విధానాల గురించి బ్రహ్మశ్రీ burrabalakrishnasharma గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, ఈ భాద్రపద మాసంలో రెండు పక్షాల ప్రాముఖ్యత ఏమిటి?
ఈ భాద్రపద మాసంలో శుక్లపక్షం, కృష్ణపక్షం రెండు ఉంటాయి. ఈ శుక్లపక్షంలో వచ్చేవన్నీ కూడా నోములు, వ్రతాలు, వాటన్నిటికీ ప్రాధాన్యత ఉంది. కృష్ణపక్షంలో పితృకార్యాలు, పితృలకు తర్పణాలు, దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. అందువల్ల భాద్రపద మాసంలో వచ్చే రెండు పక్షాలలోనూ మొదటి పక్షంలో శుక్లపక్షంలో నోములు, వ్రతాలు చేస్తారు. రెండో పక్షం పితృలకి చాలా తర్పణాలు చేసి దాన ధర్మాలు చేస్తే మన వంశవృద్ధి జరుగుతూ ఉంటుంది.
గురుగారు, హరితాళిక వ్రతం మనం ఎప్పుడు ఆచరించాలి?
ఈ హరితాళికా వ్రతాన్ని భాద్రపద శుద్ధ తదియ రోజున ఆచరించాలి.
గురుగారు, సువర్ణ గౌరి నోమున వలన మనకు కలిగే లాభాలేంటి?
అంటే ఈ హరితాళికా వ్రతాన్ని సువర్ణ గౌరీ నోము అని కూడా అంటారు. ఈ హరితాళికా వ్రతాన్ని వేరు వేరు ప్రాంతాల్లో వేరువేరుగా జరుపుతూ ఉంటారు. ఈ నోము చేయటం వల్ల ఏమిటి అంటే, నోములు వ్రతాలు చేయటం వల్ల మన కష్టాలు తొలగి అష్టైశ్వర్యాలు వస్తాయి అనేటువంటి నమ్మకంతోనే ఈ నోములన్నీ చేయటం మన సాంప్రదాయంలో ఉంది.
గురుగారు, ఈ భాద్రపద మాసంలో గొప్ప పండుగ ఏది?
అసలు ఈ భాద్రపద మాసంలో వచ్చే పండగే వినాయక చవితి. చాలా గొప్ప పండుగ ఇది. భాద్రపద శుద్ధ చవితి నాడు జరుగుతుంది. ఎందుకని అంటే విఘ్నాలు తొలగించే వినాయక వ్రతం మనందరం ఆచరించాలి. మనందరి యొక్క హిందువుల ముఖ్య పండుగల్లో వినాయక చవితి చాలా గొప్పది, శ్రేష్టమైంది.
గురుగారు, వినాయకునికి పూజ చేయాలంటే మనము ఏం వాడాలి?
అంటే వినాయక చవితి నాడు జనరల్గా ఆయనకి పత్రాలతోనే పూజ చేయాలి. ఏకవింశతి పత్రాన్ని అని 21 రకాల ఆకులతోనే, గజాననుడు కాబట్టి ఆయనకన్నీ మొత్తం అంతా కూడా ఆకులు పుష్పాలతోనే పూజ చేయాలి. అందుకాక వినాయకుడితో మనం ఏదైనాటువంటి లభ్యం పొందాలి అనుకుంటే గరికతో కనుక వినాయకుడు కనుక పూజ చేస్తే మనకి కష్టాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని ఒక నమ్మకం ఉంది.
గురుగారు, ఈ వినాయక చవితి రోజు విద్యార్థులు పుస్తకాలను పెట్టి పూజిస్తారు, ఎందుకని?
వినాయకుడిని పూజ చేయడం వల్ల లక్ష్మి వస్తుంది.
లక్ష్మీ సరస్వతి కూడా ఉంటేనే లక్ష్మీ రావాలి. అమ్మవారిని కూడా వినాయకుడి చవితి నాడు మనం పుస్తకాలు పెట్టి సరస్వతీదేవిని కనుక ప్రార్థిస్తే, పూజ చేస్తే విద్య బాగా వస్తుంది. ఏ విద్యలో ఉండేవాడు ఆ విద్యలో ఉన్న పుస్తకాన్ని పెట్టి అమ్మవారిని పూజ చేయాలి. పూజ చేస్తే వాడికి ఉన్నటువంటి విద్య బాగా వస్తుంది. ఆ విద్య ఎప్పుడైతే వస్తుందో దానివల్ల లక్ష్మీ కటాక్షం వస్తుంది. ఈ రెండు సిద్ధించాలి అంటే వినాయకుడిని పూజ చేయాలి. అందుకని వినాయక చవితి నాడు వినాయకుడిని పూజ చేస్తాం, లక్ష్మీదేవిని పూజ చేస్తాం, సరస్వతీదేవిని కూడా పూజించాలి.
ఋషి పంచమి వ్రతము చేయడం వల్ల కలిగే ఫలితాలేంటి?
ఈ ఋషి పంచమి భాద్రపద శుద్ధ పంచమి నాడు చేస్తారు ఋషి పంచమి వ్రతం. ఇది కేవలం ఆడవారు చేసే వ్రతం. ఋషి పంచమి వ్రతాన్ని ఆడవాళ్లే ఆచరించే వ్రతం. ఎందుకని దీన్నే ప్రాయశ్చిత్తాత్మకమైన వ్రతం అని కూడా పిలుస్తారు. ఎందువల్ల అంటే ఈ వ్రతం చేయాలి అంటే స్త్రీలు ఋతు సమయంలో కొన్ని దోషాలు చేస్తారు. ఆ దోషాలు పోవాలి అంటే ఈ ఋతుపంచమి వ్రతాన్ని కనుక చేసినట్టయితే ఋతువులో చేసినటువంటి దోషాలన్నీ పోయి సకల సౌభాగ్యాలు కలుగుతాయనే నమ్మకంతో ఋషిపంచమి వ్రతం చేస్తారు.
ఈ వ్రతంలో మనము ఏం దానం చేయాలి?
అసలు మామూలుగా ఋషిపంచమి వ్రతం చేయటం ఏదైనా సరే ఈ నెల మొత్తం కూడా అరటి పండ్లు, నెయ్యి, పంచదార ఇవన్నీ కూడా దక్షిణ లేని తాంబూలం వేస్ట్. దక్షిణతో కూడా దానం చేయాలి. దక్షిణ కూడా ఏదో మనం మామూలు ఈ అలవాట్లలో ఏమిటంటే కొంతమంది ఇలా బ్రాహ్మణులకి ఇది ఇస్తున్నాము, వాయినాలు ఇస్తామంటారు. ఆ వాయినం ఇచ్చేది వాడికి ఒక రోజు సరిపోయే దానం చేయాలి తప్ప ఇంట్లో మనం వాడుకునే సామాన్లలో నుంచి తీసి ఇవ్వరాదు. వాళ్ళకి ఇచ్చేటువంటి బియ్యము, పప్పులు, ఉప్పు అవన్నీ ఇస్తారు. ఇచ్చే దానం చేసేటప్పుడు మనం ఇంట్లో వాడేవి, రోజువారీ వాడేవి కాసిన కాసిన వేసి ఇస్తారు. వాడి దానం చేసాము అంటే వాడికి ఒక రోజుకు సరిపోయే వస్తువులు ఇవ్వాలి. అది కూడా ఇంట్లో వాడే ఇవ్వరాదు. కొనుక్కొచ్చి చక్కగా దానం చేస్తే, సద్బుద్ధితో దానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అందుకనే ఈ ఋషిపంచమి నాడు ఆడవాళ్ళు వ్రతం చేయాలి. దానం చేస్తే వాడికి సత్సంతానం కలిగి అందరూ ఆడవాళ్ళ వల్ల మొత్తం కుటుంబం అంతా బాగుంటుంది. అందుకని ఈ వ్రతాలు, నోములు, దానాలు అందుకు.
గురుగారు, భాద్రపద షష్ఠిని సూర్యషష్ఠి అని కూడా అంటారు, ఎందుకని?
భాద్రపద శుద్ధ షష్ఠిని అంటే శుద్ధ షష్ఠి అంటే సప్తమితో కలిసిన షష్ఠిని సూర్య షష్ఠి అని పిలుస్తారు. షష్ఠి పొద్దునుంటుంది, సాయంత్రం సప్తమి ఉంటుంది. అలా సప్తమితో కూడినటువంటి షష్ఠిని సూర్యుడికి చాలా ఇష్టం కాబట్టి దాన్ని సూర్యషష్ఠి అని పిలుస్తారు.
గురుగారు, ఈ సూర్యషష్ఠి రోజున మనం ఏం దానం చేయాలి?
మామూలుగా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం, గోమూత్రం ఇవన్నీ అసలు మామూలుగా ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు ఇవన్నీ కూడా కొంచెం ప్రాసన చేయాలి. మనం అందరం శుద్ధి జరగాలి. ఏదైనా వ్రతం చేసేటప్పుడు ఇవన్నీ గోమూత్రాన్ని కాస్తైనా సేవించి చేస్తే మనలో ఉన్నటువంటి కల్మషాలన్నీ పోతాయని శాస్త్రం చెబుతోంది. ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, గోమయం వీటన్నిటినీ ప్రాసన చేస్తే దానివల్ల ఏం లాభం వస్తుంది అంటే, అశ్వమేధ యాగం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఇవన్నీ తీసుకుంటే అంత ఫలితం వస్తుంది. అందువల్ల ఇవన్నీ కూడా దానం చేయాలి. మామూలుగా మనందరం ఏవైతే ప్రాసన చేస్తామో అవే దానం చేయాలి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఇవన్నీ కూడా మనం ఒకళ్ళకి మంచి సద్బ్రాహ్మణులకు దానం చేయాలి. దానం చేసేటప్పుడు సదక్షిణగా దానం చేయండి. ఇవి మనం సేవిస్తే ఏమిటంటే మనం పవిత్రులం అయితేనే దానం చేసే అర్హత వస్తుంది. అందుకని ఇవన్నీ సేవించి పవిత్రులం అయిన తర్వాత అవి దానం చేస్తే చాలా మంచి జరుగుతుంది.
గురుగారు, కేదార వ్రతం మనం ఎప్పుడు ఆచరించాలి?
భాద్రపద శుద్ధ అష్టమి నాడు కేదార వ్రతాన్ని ఆచరిస్తారు. మామూలుగా మనందరి సాంప్రదాయంలో భాద్రపద శుద్ధ అష్టమి నాడు ఈ కేదార వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు.
భాద్రపద శుద్ధ దశమి నాడు మనం ఏం ఆచరించాలి?
ఇప్పుడు అష్టమి నాడు కేదార వ్రతం చేస్తాం. దశమి నాడు దశావతార వ్రతం చేయాలి. ఎందుకని అంటే ఆ దశమి నాడు కేదార వ్రతం చేయది, దశావతార వ్రతం చేస్తే దేవరుణం తీర్చుకోవాలి, ఋషి రుణం తీర్చుకోవాలి, పితృలకు కూడా రుణం తీర్చుకోవాలి. దేవఋషిగా దేవతలకి అంటే దేవతలకేమో మనం పూజ చేస్తాం, ఋషులకేమో దానాలు చేస్తాం, పితృలకు తర్పణాలు చేస్తారు. ఇవన్నీ తప్పకుండా చేసి తీరాలి. భాద్రపద శుద్ధ దశమి నాడు ఏమిటి అంటే దశావతారం ఎత్తిన రోజు అది. ఆ స్వామి దుష్ట శిక్షణ చేయటం కోసం ఎత్తాడు కాబట్టి ఆ రోజు మనందరం కూడా దశావతార వ్రతం చేయడం ప్లస్ ఇవి కూడా చేయాలి. దేవరుణం తీర్చాలి, ఋషి రుణం తీర్చాలి, పితృదేవతలందరికీ తర్పణాలు చేసి వాళ్ళందరికీ ఆనందపరచాలి. అప్పుడు మనందరికీ చాలా బాగుంటుంది.
గురుగారు, భాద్రపద శుద్ధ ఏకాదశిని ఏమంటారు? అలాగే దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది?
భాద్రపద శుద్ధ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. ఎందుకని ఆ పేరు వచ్చింది అంటే తొలి ఏకాదశి రోజున పాల సముద్రంలో శేషసాయి అలా శేషతల్పం పైన విష్ణుమూర్తి పడుకుంటాడు. అలా ఈ తొలి ఏకాదశి రోజున ఈ శేషతల్పం పైన విష్ణుమూర్తి పడుకున్నవాడు ఈ భాద్రపద శుద్ధ ఏకాదశి నాడు పక్కకు దొరుకుతాడు. ఆ పక్కగా జరగడాన్ని పరివర్తనం అంటారు. అందువల్ల దీన్ని పరివర్తన ఏకాదశి అంటారు. అందుచేత ఈ రోజున విష్ణుమూర్తిని పూజించడం చాలా శ్రేష్టం.
గురుగారు, వామన జయంతిని ఎప్పుడు జరుపుతారు?
వామన జయంతిని భాద్రపద శుక్ల శుద్ధ ద్వాదశి నాడు వామన జయంతి చేసుకోవాలి. ఎందుకని అంటే అసలు విష్ణుమూర్తి దశావతారాలు ఎత్తింది ఎందుకంటే దుష్ట శిక్షణ కోసం, శిష్యుల్ని రక్షించడం కోసం ఆయన దశావతారాలు ఎత్తాడు. వామనమూర్తి బలిచక్రవర్తి చేస్తున్నటువంటి పనులన్నిటినీ అంతా ఇంద్ర ఆక్రమించాలని చూస్తున్నాడు కాబట్టి వాణ్ణి గర్వాన్ని అణగదొక్కడం కోసం ఎవరికైనా సరే మనందరంలో కూడా రాక్షస ప్రవృత్తి పెరుగుతోంది అంటే వామనమూర్తి మన నెత్తిన కొడతాడు. అందుకోసం మనందరం ఏం చేయాలి అంటే వామన జయంతి నాడు తప్పకుండా విష్ణుమూర్తి యొక్క పూజ చేసి తీరాలి. అందరం విష్ణుమూర్తికి చేసి దానికి తగ్గ నైవేద్య పళ్ళు పువ్వులతో పూజ చేయటం, పళ్ళనే నైవేద్యం పెట్టాలి, అంతేగాని పిండి వంటలు అక్కర్లా వామనమూర్తి.
గురుగారు, భాద్రపద శుక్లాష్టమిని రాధాష్టమి అని కూడా అంటారు, ఎందుకని?
కృష్ణం వందే జగద్గురు, వాళ్ళిద్దరు లాంటి వాళ్ళు ఎవరు లేరు. శివశక్త్యాయుక్త అన్నట్టు రాధాకృష్ణులు ఆ భక్తి భావంలో ఉండాలి మనందరం కూడా. అందుకని రాధాకృష్ణుల అనురాగం ఎవరిలోనూ లేదు అక్కడ. ఎందుకంటే రాధ వచ్చి రుక్మిణీదేవి ఒక తులసిమాల తులసి దళం వేస్తేనే ఆవిడ యొక్క గొప్పతనం మనకు తెలుస్తోంది. ఆవిడ యొక్క ఎవరైతే రాధాకృష్ణుల్ని మనం పూజ చేస్తామో వాళ్ళల్లో ప్రేమ భార్యాభర్తల మధ్య అనురాగం పెరిగి సఖ్యత కలిగి ఆనందంగా జీవిస్తారు. అందుకని ఈ భాద్రపద శుక్లపక్షంలో వచ్చే అష్టమి నాడు రాధాకృష్ణులను కనుక ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి భార్య దంపతులు ఇద్దరు కూడా అన్యోన్యంలో ఉంటారని రాధాష్టమిని, రాధాకృష్ణ అష్టమిని మనం పూజ చేసి ఆ ఆనందాన్ని పొందడం కోసం మనందరం కూడా రాధాకృష్ణులను సేవించాలి.
గురుగారు, అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఎప్పుడు జరపాలి?
అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ వ్రతాన్ని జరపాలి. ఈ శేషసాయి నాభికమలంలోంచి మహాలక్ష్మి సమేతుడైన మహావిష్ణువును పూజించి ఆ వ్రతం కనుక ఎవరైతే అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని చేస్తారో వారందరికీ కూడా ఈ దారిద్ర్య బాధలన్నీ తొలగి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుందనే ఒక నమ్మకంతో ఎవరైనా సరే అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని భాద్రపద మాసంలో వచ్చే శుద్ధ చతుర్దశి నాడు ఆచరించాలి.
భాద్రపద శుద్ధ పౌర్ణమి నాడు ఏ వ్రతం చేయాలి?
భాద్రపద శుద్ధ పౌర్ణమి నాడు ఉమామహేశ్వర వ్రతాన్ని జరుపుతారు. ఎవరైతే ఈ భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళందరికీ సుఖశాంతులతో పాటు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయనే నమ్మకం ఉంది భాద్రపద శుద్ధ పౌర్ణమి. అందుకే శుక్లపక్షం అంతా కూడా వ్రతాలు నోములు ఎక్కువ చేస్తే మనకు కావలసిన బాధలన్నీ తొలగి మనకి సుఖశాంతులన్నీ కూడా ఆ విష్ణుమూర్తి మనందరికీ ప్రసాదిస్తాడని ఒక నమ్మకం ఉంది.
గురుగారు, మహాలయ పక్షం ఎప్పటి నుండి ఎప్పటి వరకు, అలాగే ఈ పక్షాన్ని ఎందుకు ఆచరిస్తారు?
మహాలయపక్షం భాద్రపద బహుళ పాడ్యమి నుంచి భాద్రపద బహుళ అమావాస్య వరకు ఉండే ఆ 15 రోజుల్ని మహాలయ పక్షాలు అంటారు. ఈ మహాలయ పక్షంలో ఇదంతా కూడా పితృపక్షం అని కూడా పిలుస్తారు. అది ఆ పితృపక్షంలో మనం ఏం చేయాలి అంటే తండ్రి తండ్రి ఉన్నవాళ్ళు ఎవరూ చేయక్కల్లా, తండ్రి లేని వారు ఎవరైనా సరే ఆ పితృపక్షం 15 రోజులు తప్పకుండా పితృలకు తర్పణాలు ఇచ్చి తీరాలి. అలా ఇవ్వనందువల్లే మనందరం ఇది కలి కలి అంటున్నారు అందరూ. కలి కాదు, మనం ఆచరించవలసిన ధర్మాలు ఆచరించకపోవడం వల్ల మనకి ఈ కష్టాలన్నీ వస్తున్నాయి. ఈ పితృకాలంలో ఈ మహలాయ పక్షంలో 15 రోజులు తప్పకుండా మనకు చేత అయితే తర్పణాలు ఇవ్వాలి. లేకపోతే మన ఇంటి బ్రాహ్మణ్ణి పిలుచుకొచ్చి వారి చేత తప్పకుండా మన తాతలు వాళ్ళ పేరు రాసిస్తే వాళ్ళు తర్పణాలు ఇప్పిస్తారు. తప్పకుండా తర్పణాలు ఇవ్వాలి, ఏకభుక్తం చేయాలి, రాత్రిపూట భోజనం చేయరాదు, భూశయనం చేయాలి. 15 రోజులు మహాలయ పక్షంలో తండ్రి లేనివారు ఎవరైనా సరే అందరూ చేసి తీరాల్సిందే ఈ మహాలయ పక్షంలో. మామూలుగా మనందరం కూడా పెద్దల అమావాస్యని చేస్తూ ఉంటారు. పోయిన వాళ్ళందరినీ కూడా పెద్దల అమావాస్య నాడు పెద్దల్లో కలుపుతూ ఉంటారు. కానీ ఈ 15 రోజులు కూడా వ్రతం ఆచరించకుండా పెద్దల అమావాస్య నాడు పెద్దల్లో కలిపితే వారు పితృదేవతలే మనల్ని రక్షిస్తారా? మన ధర్మంగా మనం పాటించి తీరాలి. ఈ పితృమాసంలో, ఈ పితృపక్షంలో ఈ 15 రోజులు ఎవరైతే తండ్రి లేని వారున్నారో అందరూ తప్పకుండా పితృతర్పణాలు ఇప్పించాలి, ఇవ్వాలి. వాళ్ళు పోయిన రోజు ఏదో ఒక రోజు ఉంటుంది, ఆ రోజున మీ ఇంటి బ్రాహ్మణ్ణి పిలుచుకొచ్చి దానికి తగ్గ యథావిధిగా మనకు శక్తి అనుసారం ఏదో ఒక పూజ చేసి నలుగురికి బ్రాహ్మణులకు భోజనం పెడితే చాలా మంచి జరుగుతుంది అని చెబుతున్నాను.
గురుగారు, ఉండ్రాల తద్దిని ఎప్పుడు ఆచరిస్తారు?
ఉండ్రాళ్ళ తద్ది అంటే పూర్వం పల్లెటూళ్ళల్లో ఆచరించేవాళ్ళు. భాద్రపద బహుళ తది నాడు ఉండ్రాళ్ళ తద్ది అని తెల్లవారుజామునే లేచి ఆడపిల్లలందరూ గోరింటాకులు పెట్టుకుని చక్కగా ఉయ్యాల వేసి తెల్లవారుజామున భోజనం చేయడం, తాంబూలం వేసుకోవడం, మంచి కొత్త వస్త్రాలు ధరించుకుని ఉయ్యాల ఊగుతూ ఉండేవాడు. ఇప్పుడు అసలు ఉండ్రాళ్ళ తద్ది తెలియదు, ఏదీ తెలియదు వాళ్ళకి. ఎంతసేపు సెల్ పెట్టుకుని ఆడుకుంటూ ఉంటారు తప్ప మన సంస్కారం సాంప్రదాయాన్ని నేర్పుతూ ఉంటే వాళ్ళు భావితరాలకు చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఉండ్రాళ్ళ తద్ది ఇవన్నీ పల్లెటూళ్ళలో చాలా బాగా జరిగేవి పూర్వంలో. ఇప్పుడు అసలు ఎవరు కూడా తల్లిదండ్రులే వాళ్ళు 8:30కు లేస్తే వాళ్ళ ఉండ్రాళ్ళ తద్ది తెలియదు, ఇది తెలియదు. అందువల్ల మనందరం కూడా మన ఆచారాలు, మన ధర్మాలు మనం ఆచరిస్తూ ఉంటే ఇవన్నీ కూడా మన తర్వాత తరాల వాళ్ళందరూ ఆచరిస్తారు. అందువల్ల మానవ జన్మ ఏమిటి అంటే మనం సత్ప్రవర్తన కలిగి ఉంటే మన పిల్లలందరూ సత్ప్రవర్తనలో ఉంటారు. మనం ఆ ధర్మాన్ని ఆచరిస్తే ఆ ధర్మాన్ని మన పిల్లలు ఆచరిస్తారు. అందుకని ఇవన్నీ కూడా వ్రతాలు, నోములు, తర్పణాలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మనకు మంచి జరిగితే మన పిల్లలు కూడా బాగుంటారు, మన వంశం బాగుంటుంది. అందుకని ఇవన్నీ కూడా భాద్రపద మాసం అందులో పితృ తర్పణాలు, పితృదేవతలు మనందరినీ కూడా రక్షిస్తారు. ఎప్పుడూ కూడా వాళ్ళకు మేలు చేయాలి మనం. ఈ మాసంలో వాళ్ళకి తర్పణాలు ఇచ్చి వాళ్ళకి దానాలు చేస్తే వాళ్ళు మనందరినీ, మన కుటుంబం మొత్తాన్ని కూడా రక్షిస్తారు.
గురుగారు, mahalayaamavasya నాడు ఏం చేయాలి?
mahalayaamavasya అంటే ఈ మహాలయ పక్షాలు అంటారు. ఇది భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య నాడు వరకు కనీసం రోజు ఉద్యోగాలు ఉంటాయి కాబట్టి ఆ రోజు ఈ తర్పణాలు చేయడం, ఒంటిపూట భోజనం చేయడం, శాస్త్రంగా ఉండడం చాలా కష్టం కాబట్టి దాన్ని సడలిచ్చారు. mahalayaamavasya నాడైనా సరే పితృ తర్పణాలు చేసి తప్పకుండా మన తల్లిదండ్రులకు తర్పణాలు ఇచ్చి తీరాలి. తర్పణాలు ఇచ్చి బ్రాహ్మణులకి ఏదో సంభావన ఇచ్చి వాళ్ళకి కొంత దానం చేయాలి. చేస్తే పితృలోకంలో ఉన్న వాళ్ళు తరిస్తారు. ఆ రోజున మనందరికీ వాళ్ళకి ఎప్పుడైతే తర్పణాలు ఇచ్చి వాళ్ళకి దానాలు చేశామో వాళ్ళు మనందరినీ కూడా చక్కగా చూస్తారు, మన వంశం అభివృద్ధి అవుతుంది. అందుకని mahalayaamavasya మామూలు కొంతమంది mahalayaamavasya నాడు చాలా పెద్దగా చేస్తారు రాయలసీమలో.
peddalaamavasya అని దాంట్లో పెద్దలకు ఏమేమి కావాలంటే అవన్నీ పెట్టి బంధువులందరినీ పిలుచుకొచ్చి చాలా ఏర్పాట్లు చేస్తారు. ఆ పద్ధతి ఉంది. శాస్త్రం తెలిసిన వాళ్ళు తప్పకుండా తద్దినాలు అట్లా శాస్త్ర ప్రకారం జరిగి మహాలయ పక్షాన్ని బాగా చేసుకుని పితృదేవతల అనుగ్రహం పొందండి.
ఆధ్యాత్మికతకు 9 రంగులు, భక్తి లోకానికి 9 రూపాలు. చూస్తూనే ఉండండి 9 Shades Bhakthi channel.